నమ్మిన బట్లేమంట మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదట మరి ఆలోచిస్తూ ఉంచుతారా వెంట కారు తీసుకుని బెల్లర్ టైం ఫుల్ చేసుకో బెల్ల బాబు సంతోషం ఎక్కువైందంటే నా బాబు ఈ రోజు రాస్తే బాగున్నావా మీ ఆరోగ్యం ఎట్లా అంద వయస్ పాటు క్షీణించేదే కానీ పెరిగేది కాదు కదా అది సరే నువ్వు నాటకాలు వేస్తున్నావట నటుడిగా మంచి పేరు తెస్తున్నావట మహానటుడు మాధవయ్య గారు కొడుకు నటు కావడం పెద్ద గొప్ప ఒరే ప్రసాద్ నీ నాటకాలని నేను వే రాసుకుంటున్నావుట అందుకు నేను చాలా గర్విస్తున్నా నటులదే దేవుందిరా నాటకాలు రాసిన కవులు వాళ్ళు సృష్టించిన పాత్రలు ఆ శాశ్వతం నటులు వస్తారు పోతారు మాట కవులు ఎంత గొప్ప పాత్రలు సృష్టించినా వాటికి జీవం పోసిన మహానటులు ఎంతమంది లేరు ఉదాహరణకు బళ్ళారు రాఘవాస్థానం మాధవ పెద్ద అర్థం అది ఆ పాత్రలకు అమరత్వం కల్పించి శాశ్వతం చేసి ఆ నటులు కాలగర్భంలో కలిసిపోయారు దేశం వాళ్ళను మరిచేపోయి అందాకే ఎందుకు నా సంగతి చూడు నేను నాటకలాడే మాధవయ్య నాటకం అంటే పిక్కటే దొరికేది కాదు జనం గెటకెటకెట్లాడిపోయేవాడు మాట మాటకు చప్పట్టు పచ్చ పచ్చాతికి అడుగడుగు నా అడుగడుగునాధ్యనే కాదు ఎన్ని సన్మానాలు ఎన్ని పిల్లులు ఎన్ని బహుమతులు రా నా నాకు వచ్చిన బహుమానాలన్నీ ఇవాళ వెక్రిస్తున్నాయి రా ఇవాళ నేను ఎవరికి కావాలి ఎవరికి గుర్తున్నాను తల్చేవాళ్ళు ఎవరు పలకరించేవాళ్ళెవరు ఆనాటి ఆ వైభవాన్ని ఈనాటి ఈ స్థితిని తలుచుకుంటే నాలో నాకొక భంగి నవ్వు అంతేరా నటుడి బ్రతుకంటే అంతే కాళిదాసు షేక్స్పీయరు వేద వెంకటరాయ శాస్త్రి ధర్మం రామకృష్ణం తిరుపతి వెంకట కవులు గురదాడ లాంటి ఇంకెందరో మహాకవులు చచ్చిపోయినా సజీవంగా ఉన్నారు ఉంటారు కూడా నాయన అందుకే నువ్వు రచయిత అయ్యావంటే నేను అంతగా గర్వించాను నాయన బరే ఒక్కసారి నాటకం చూడాలనుందో ఆయన నాన్న మీరు నా నాటకం చూడడం నా అదృష్టం నాన్న ఈసారి నాటకం ఇష్టం నేను తప్పకుండా తీసుకెళ్తాను అలాగే అంతవరకు ఎందుకు మీ ఆరోగ్యం కూడా బాగాలేదు మీరు వెంటనే నాతో రండి అక్కడ మీరు ట్రీట్మెంట్ కూడా చేయించుకుంటుండీ పట్నంలో ప్రాణం పోసే డాక్టర్లు ఉన్నారా ఏమిటో అదేం అక్కర్లేదు కానీ నేను నాటకం ఉన్నప్పుడు చెప్పు తప్పకుండా వస్తా అప్పుడే వాడిని ఎవరు గోపాలరావు కూడా రావచ్చు గోపాలరావు మా బాల్య స్నేహితుడురా ఆ మధ్యన నిన్నోసారి ఒకసారి పంపించమని చూడాలని ఉందని కూడా ఉత్తరం రాశాడు దేనికి వాడు ఎప్పుడో ఏదో కష్టాల్లో ఉంటే నేను కొద్దిగా సాయం చేశాను దాంతో వాడికి అదృష్టం పట్టిందని కోటీశ్వరం అయ్యారని వాడికి ఒక పెద్ద నమ్మకం పాపం మన డబ్బు మాత్రం ఒటితో సహా అప్పుడే ఇచ్చేశాడు కృతజ్ఞత మిగిలిపోయిందిరా వాళ్ళు అంటాడు నీ కొడుకు నా ఇచ్చి పెళ్లి చేయాలరా అప్పుడు కానీ నీ రుణం తీర్చిన విముక్తి కలగదురా అంటాడు పెళ్లి కూడా ఆ పిల్లని చేసుకోవాలి నీకేమి నిర్బంధం లేదో వెళ్ళి చూసిరాబుల్ పెళ్ళా రెడీగా ఉందన్నమాట అక్కడ కలిపి ఇంకో ఉండదా ఏమిటి ఇక్కడ వంట రెడీ భోజనాడికి వంటి ఆడికి రెడీ నాన్న రాడికి రొట్టి పాలు రెడీ మరి ఇప్పుడు రెడీ నా కట్టు ఒక పిల్ల పిల్లది బాబు రండి తమ మనసు చాలా కరమైంది చిన్నమ్మగారిని అమ్మతారా చిన్నమ్మ గారు వద్దు కానీ మీ అయ్యగారు గోపాలరావు గారు ఉన్నారా ఉన్నారు బాబు తీసుకెళ్ళి బాబు మొన్న ఏమో చిన్నమ్మ గారికి ఏమన్నారు ఇప్పుడు పెద్దయ్య గారికి ఏమంటున్నారు రేపు పెద్దమ్మ గారు కూడా ఏమంటారు